అంటే మన అరవై రోజులకి ఎన్నికలు అరవై రోజులకి జరిగిన అధ్యక్ష ఎంత చేసిన అధ్యక్ష ఎక్కడ కూడా డిపాయిడ్ బొటాబొడి డిపాయిడ్ చూసినాక పదకొండు సీట్లల్లా ప్రజలు చెప్పుతో కొట్టినట్టు ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వ్యక్తులకు వెళ్తున్నంటే నలుగురు జిల్లాని మోసం చేసి నువ్వు నలుగురు జిల్లాని మోసం చేసి కాబట్టి ఆ విధంగా రిజల్ట్ ఇచ్చి నువ్వు ఇవాళ అధ్యక్ష ఆ రోజు మా జిల్లాకి చెందిన మంత్రి ఉన్నట్టు దగ్గర పదిహేను ఇవాళ సభలో లేడు ఇవాళ సభలో లేడంటే ఒక లేఖ జగదీశ్ రెడ్డి గారి గౌరవ సాధించినప్పుడు లేడు ఎందుకంటే కేసీఆర్ హరీష్ రావు జగదీశ్ రెడ్డి కలిసి మా జిల్లాని నాశనం చేసిండు దక్షిణ తెలంగాణ నాశనం చేసి ఇవాళ మంత్రిని లేక అధ్యక్ష బ్యాంకర్లతో ఇవాళ మళ్ళా ప్రోరేషన్ తీసుకుంటే అధ్యక్ష మాది రెండు వేల నాలుగులో లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు కృష్ణా మాట లైన్ వాళ్ళు ఇవాళ వీళ్ళ అని వ్యవసాయం మరచుకోండి ఆ గిటార్ నీళ్ళక పోరేడ్ జిల్లాతో అద్దక్ష్యం అందుకే క్షమాపణ చెప్పాలి ఏ కేసీఆర్ గారు బయలుదేరే ముందు నే ముక్కు నేలకు రాసి అలవరం జిల్లా ఎట్ట చేయాలని చెప్పి అదే మరొక చెప్తా మీరు నేను జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మీ తలకాయ ఎడపెట్టుకుంటాను జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇందే జగన్ గోర్ రెడ్డి స్టేట్మెంట్ ఇందా మేము మధ్య అధ్యక్ష మా పల్లె రా పల్లె రాజు గారు ఒకసారి అధ్యక్ష మల్లా రాజశేఖర రెడ్డి గారు గౌరవ శాసనసభ్యులు బా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన ప్రాజెక్టు గురించి మాట్లాడదు ఆయనకు ఏం సమాధానం ఆ ప్రాజెక్ట్ లో రెండు వేల పద్నాలుగు రాజకీయాలే లేడు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ లో మేనేజరు ఆయన అధ్యక్ష ప్రాజెక్టు గురించి ఆయన మధ్యలో మాట్లాడతాడు అందుకని ఎంతో అధ్యక్ష మళ్ళీ డిమాండ్ చేస్తాం క్షేమాపర కాదు తల తిరిగి తెల్లవాడ జిల్లా ప్రజలు తెల్లవాడ జిల్లా పెట్టే కాలు పెట్టి అరదు కూడా లేదని చెప్పి కేసీఆర్ గారికి మరొకసారి ఎరికై చేస్తున్నాం హరీష్ రావు గారు ప్లీజ్ ప్లీజ్